హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా, క్విక్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకొని బేసన్ లడ్డు చేసేసుకుందాం. అదే శనగపిండి లడ్డు చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా బేసన్ లడ్డు తయారీ విధానం ఏంటో చూసేద్దామా. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె కావచ్చు, లేదంటే ప్లేట్ కానీ తీసుకుని అందులోకైతే జల్లించుకోవడానికైతే జల్లెడ పెట్టుకుందాం. దాంట్లోకి రెండు కప్పుల దాకా శనగపిండిని అయితే వేసుకుందాము. ఈ శనగపిండిని అయితే మనము జల్లించుకోవాలి మొత్తము ఇలా. అప్పుడే మనకు పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. నలకలు అలాంటివి ఏవి కూడా పడకుండా పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. అప్పుడే మనకు లడ్డు అనేది బాగా చక్కగా వస్తుంది టెక్స్చర్తో. ఇలా పిండి అంతా కూడా ఒకసారి కలుపుకుంటూ మనం చేత్తో బాగా నీట్గా జల్లించుకోవాలి. దీనివల్ల ఏమైనా నలకలు అలాంటివి ఉన్నట్టయితే జల్లెల్లోనే ఆగిపోతాయి. ఈ నలకలన్నింటినీ కూడా తీసేసినప్పుడే మనకైతే పిండి పర్ఫెక్ట్గా అయితే సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా జల్లించుకున్న తర్వాత ఈ పిండిని అంతా కూడా ఒకసారి ఉండలేకుండా ఇలా కలిపేసుకొని దీన్ని అయితే మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనము జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే వేసేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీదనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయక్కర్లేదండి. ఇప్పుడు డ్రైగా శనగపిండి మాత్రమే మనము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడం కూడా ఇలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, లేదంటే అడుగు అనేది తొందరగా మాడిపోతుంది. ఇది పౌడరు టేస్ట్ కూడా మారుతుంది, కలర్ కూడా మారిపోతుంది అనమాట. అందుకే కంటిన్యూస్గా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుతూనే లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ కలుపుతూనే ఉండాలి. కాసేపటి తర్వాత ఇది కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి అయితే ఒక థర్టీ గ్రామ్స్ దాకా వాటర్ మిలన్ సీడ్స్ అయితే వేసుకున్నాను నేను. మీరు కావాలంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా కొంచెం ఒక నిమిషం పాటు దోరగా వేయించుకొని వీటిని కూడా పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లకి అరకప్పు దాకా నెయ్యి వేసుకున్నాను నేను. శనగపిండి దేంతో అయితే తీసుకున్నామో నెయ్యి కూడా దాంతోనే తీసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం కరిగిపోయి కొంచెం వేడెక్కిన తర్వాత మనము పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండిని అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ శనగపిండి వేసిన తర్వాత కూడా మనము ఎట్టి పరిస్థితిలో కూడా ఫ్లేమ్ పెంచుకోకూడదు, లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ ఉండాలి మనము. ఇది కూడా దాదాపుగా ఒక ఐదు నిమిషాల పాటు అయితే మనం కలుపుతూనే ఉండాలి. చూడండి, కాసేపటి తర్వాత ఇలా అంతా కూడా నెయ్యిని అంతా బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది శనగపిండి అంతా కూడా. అంత కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇలా మనం స్పాచులాతో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కడైనా ఉండలు ఉన్నా కూడా వాటిని ఇలా ఒత్తినట్టుగా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. కనీసం అంటే పదిహేను నిమిషాల పాటు కంటిన్యూ ప్రాసెస్ అండి ఇది. కలుపుతూనే కలుపుతూనే ఉండాలి, లేదంటే ఏ కొంచెం మనం నెగ్లెక్ట్ చేసినా కూడా అడుగు అనేది మాడిపోతుంది తొందరగా, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందుకే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా మనం కలుపుతూ కలుపుతూ ఉన్నట్టయితే ఒక ఐదు నిమిషాల తర్వాత మనకైతే పిండి అంతా బాగా మనకు శనగపిండి అంతా బాగా ఫ్రై అయిపోయి నెయ్యి పైకి రావడం అయితే నెయ్యి వదలడం అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఇందులోకి ఇంకొక రెండు మూడు స్పూన్ల దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నట్టయితే మనకు మాడిపోకుండా కరెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుందండి. ఈ ఆయిల్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మనం ఒకసారి ఇలా ఒత్తుకుంటూ బాగా పిండిని సాఫ్ట్గా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా కలుపుతూ కలుపుతూ ఉండి అంతా కూడా మొత్తం ప్యాన్లో ఉన్నదంతా కూడా ఎడ్ చేసుకున్నది అంతా కూడా మనం కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. కాసేపటి తర్వాత ఇదైతే బాగా మనకు ఫ్రై అయిపోయింది కదా. చూడండి, బాగా కరెక్ట్గా గుమగుమలాడిపోతుంది అంతా కూడా. నెయ్యి తర్వాత శనగపిండి బాగా ఫ్రై అయిపోయి చక్కగా సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఒక దగ్గరికి అయితే చేర్చేసేసి స్టవ్ని అయితే మనము కట్టేసుకుందాం. ఇంకా ఎక్కువసేపు పెట్టినంత మనకు ఇదైతే తొందరగా చేంజ్ అయిపోతుంది కలర్ కాబట్టి. ఇప్పుడు దీని అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే మనం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా అంటే మన చెయ్యి ఎంత అయితే వేడిని తట్టుకోగలుగుతుందో అంత అయ్యేదాకా కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా చెక్ చేసుకుందాం. చూడండి, గోరువెచ్చగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకైతే ఒక కప్పు దాకా షుగర్ పౌడర్ కూడా వేసేసుకుందాము. షుగర్ పౌడర్ వేసిన తర్వాత కూడా మనం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పాచులాతో ఇలాగే అనాలండి. ఎక్కడ అంతా కూడా మొత్తము ఉండలు కట్టకుండా, ఉండలేం కట్టదు ఎట్టి పరిస్థితిలో కూడా. అయినా కూడా చక్కెర అంతా కూడా శనగపిండిలో బాగా మిక్స్ అయ్యేదాకా కూడా మనం ఇలాగే కలుపుతూ ఉండాలి. ఈ షుగర్ పౌడరు స్వీట్నెస్కి శనగపిండిలో కొంచెము వాటర్ అయితే ప్రొడ్యూస్ అవుతుంది. వాటర్ కాకుండా నెయ్యి కూడా ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఒకవేళ మీకు లూజ్గా అనిపించినట్టే లూజ్గా అనిపించినట్లయితే కాస్త శనగపిండి యాడ్ చేసుకోండి, చేసుకోవచ్చు. ఒకటి రెండు స్పూన్ల దాకా శనగపిండి కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకుందాం. దాంతోపాటు ఒక రెండు మూడు యాలకుల్ని పౌడర్ చేసుకొని వేసుకుందాం. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెండు వేసిన తర్వాత మనకు వేడి తట్టుకోగలుగుతుంది చేయి అన్నప్పుడు, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేత్తో ఇలా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడైనా ఉండలు ఉన్నట్టయితే అన్నిటిని కూడా మనం ఇలా చేసుకుంటూ ఉండలు చుట్టేసుకోవాలన్నమాట. చక్కగా మీకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకోవచ్చు. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి కదా. ఇంకొంచెం కావాలంటే మీరు చిన్న సైజులో అయితే ఉండలు చుట్టేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, చాలా ఈజీ కూడా. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు అయితే ఈజీగా చేసేసేయచ్చు. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ కాబట్టి ప్రతి ఒక్కరింట్లో కూడా అవైలబుల్ ఉండేవే. సో మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. అండ్ నా వీడియోస్ ఇప్పుడు దాకా చూడని వాళ్ళు నా వీడియోస్ చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.